చూడండి, చుట్టూ కొండలు, చక్కని ఫారెస్ట్, ట్రీస్, పైన డ్యాము, అందమైన విజువల్ ఇది. చాలా చాలా బాగుంది. సో ఇదంతా మనకి బాణాసుర సా సాగర్ డ్యామ్ ఎంట్రన్స్ ఇదంతా. సో ఇదే టికెట్ కౌంటర్. టికెట్ కౌంటర్ దగ్గర మనం టికెట్ తీసుకుని వెళ్ళాలి. ఇది ఫార్టీ రూపీస్. మిగతా ఏమైనా యాక్టివిటీస్ చేయాలంటే అది ఎక్స్ట్రా పే చేయాలండి. సో ఇదిగోండి, ఇదంతా నడవలేక డ్యామ్ మీదకి వెళ్ళాలనుకునే వాళ్ళు వ్యాన్ ఎక్కి వెళ్ళిపోవచ్చు. చక్కగా వీళ్ళు నడిచి వెళ్ళిపోతున్నారు. So good afternoon from Banasura Sagar dam అండి. ఇది చాలా famous dam in Wayanad. So ఇది మనకి ఫోజుతన అనే ఏరియా దగ్గర అయితే ఈ డ్యామ్ అయితే కట్టించడం అయితే జరిగింది. సో ఇది మనకి ఫోజుతన అనేది మనకి కాలపేట దగ్గర నుండి మనకి సుమారు ముప్పై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. సో టికెట్ అయితే తీసుకున్నాను. టికెట్ అయితే మన నలభై రూపాయలు ఛార్జ్ చేస్తారు. సో ఫోటోగ్రఫీ కానీ వీడియోగ్రఫీ చేస్తే మళ్ళీ వెయ్యి రూపాయలు అన్నారు చెప్పేసి నేనైతే చెప్పలేదు. నేను ఫోటోగ్రఫీ ఏం తీస్తానని చెప్పలేదు. మళ్ళీ వెయ్యి రూపాయలు బొక్క. ఎంత ఇది. ఇప్పుడు అక్కడ వెళ్తున్నారు కదా మనుషులు, అప్పుడు నేను అక్కడికి వెళ్ళాలి. సో మీరు టికెట్ తీసుకున్నాక ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నడిచాక మెట్లు వస్తాయి. ఆ మెట్లు ఎక్కిన తర్వాత డ్యామ్ వస్తుంది. నేనైతే నడిచి వెళ్ళిపోతున్నాను, చాలామంది వ్యాన్లోనే వెళ్తున్నారు. సో వ్యాన్ అంటే మళ్ళీ దానికి వచ్చి ఛార్జ్. ఇదిగోండి అక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా, చూపిస్తాను. సో స్టెప్స్ ఉన్నాయి కదా, ఆ స్టెప్స్ వెళ్ళి వెళ్ళాలి. సో మీరు నడవలేను అనుకుంటే మీరు చక్కగా వ్యాన్ తీసుకొని వ్యాన్ మీద అయితే వెళ్ళిపోవచ్చండి. వ్యాన్ మీద అయితే మీకు ఈజీగా ఉంటుంది. చిన్నపిల్లలు వీళ్ళందరూ వస్తే మీరు నడవలేరు కాబట్టి ఈజీగా ఉంటుంది. ఓపుకుంటే నడిచే వాళ్ళు ఉంటారు, ఓపుకుంటే మీరు నడిచి మెట్లు మీ మెట్లు ఎక్కి డ్యామ్ మీదకి వెళ్ళిపోవచ్చు. నేనైతే మరి నాకు ట్రెక్కింగ్ మెల్లగా వెళ్ళి మెల్లిగా వెళ్ళిపోతాను కాబట్టి నేను తీసుకోలేదు. ఇదిగోండి, ఇదంతా ఎక్కి అలా నడుచుకుంటూ వెళ్తూ మనకి అందమైన బాణాసుర సాగర్ డ్యామ్ అని కనిపిస్తుంది. సో మీకు మెట్లు ఎక్కడం కష్టమైతే ఈ పక్కలో వెళ్ళిపోవచ్చు అండి. ఎందుకు మళ్ళీ ఊరికనే వాళ్ళకి డబ్బులు ఇవ్వడం వేస్ట్. మరి ఎక్కేటప్పుడు కొంచెం కష్టం అనిపిస్తుంది కానీ దిగేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. చూడండి డ్యామ్ ఇదంతా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
చాలామంది కనీసం ఒక కిలోమీటర్ నడడానికి కూడా ఇష్టపడట్లేదు. చక్కగా వ్యాన్ ఉంటే వ్యాన్, విమానం ఉంటే విమానం ఎక్కేస్తారు, కానీ ఆ ఒక్క కిలోమీటర్ అనేది నడరు. సో నేనైతే విజయవంతంగా కొంచెం పైకి వస్తే వచ్చాను. సో వ్యూ బాగుందని చెప్పేసి లోపలికి వెళ్ళిపోకండి, రెండు వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు లోపలికి వెళ్తే. ఇదంతా డ్యామ్ ఇది. నేనైతే పైకి ఎక్కాను. ఈ డ్యామ్ నుండి ప్రవహించే నీరంతా కబిని రివర్కి వెళ్ళిపోతుంది. అంతా ఎక్కి అంతా ఎక్కి ఇలాగ పైకి రావాలండి. పైకి వచ్చిన తర్వాత ఇక్కడ ఈ వాటర్ రివర్లోకి వెళ్ళిపోతుంది. సో నేను డ్యామ్ వైపు అయితే వెళ్తున్నాను. సో డ్యామ్ నుండి అలాగా కిందకి వెళ్ళి అలాగా ఆ రూట్కి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్ కిందకి వెళ్ళి. కానీ మళ్ళీ ఈ పోలీసులు ఉన్నారు కాబట్టి వీళ్ళు వెళ్ళనవచ్చు వెళ్ళనివ్వట్లేదు. లేకపోతే అదే మనకి చాలా దగ్గర, అది ఈజీగా తొందరగా వెళ్ళిపోవచ్చు. అది మళ్ళీ ఇదంతా తిరిగి రావాలి. ఎక్కువ ఇక్కడ జిప్ లైన్లు జరుగుతున్నాయి చూడండి. సో పెద్ద హైట్ లేదని చెప్పేసి నేను వెళ్ళలేదు, కానీ లేకపోతే నేను వెళ్ళేవాడిని. చూడండి అంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. సో ఇదే అని మీకు డ్యామ్ పైకి అయితే వస్తే ఇలా ఉంటుందండి. మొత్తం అంత బ్యూటిఫుల్ లొకేషన్, చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. సో మనకి ఇది ఈ డ్యామ్ చూడండి చాలా అద్భుతంగా ఉంది. హైట్ అనేది వన్ ట్వంటీ సిక్స్ ఫీట్ ఉంది. లెంత్ అనేది దాదాపు రెండు వేల రెండు వందల నలభై ఏడు ఫీట్ ఇది. సో ఎందుకు ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీ అన్నారేమో తెలియదు, అందుకే వ్యూ పాయింట్ అయితే పైనుండి బాగా వస్తుందేమో తెలియదు, కానీ ఇదైతే ఓకేనండి, పర్వాలేదు. సో ఇది ఫేమస్ డ్యామ్. నాకు మా ఫేమస్ డ్యామ్ అంటే నాకు తెలిసి ఈ డ్యామ్ దగ్గర చాలా యాక్టివిటీస్ అవుతాయి కాబట్టి అందుకనే చాలామంది వాయనాడులో చాలామంది వస్తుంటారు. సో బాణాసుర సాగర్ డ్యామ్ ఇది పెద్ద చూడడానికి అయితే నాకేమీ అనిపించలేదు. ట్రెక్కింగ్, అద్భుతమైన వాటర్లో ఆ లొకేషన్స్ కానీ అవి బాగున్నాయి. సో జిప్ లైన్ యాక్టివిటీస్ అన్నీ జరుగుతాయి కాబట్టి సో దానికోసమే ఇక్కడికి వస్తుంటారు ఎక్కువ మంది. సో నేనైతే ప్రతి లొకేషన్కి రావాలి, వచ్చి మీకు చూపించాలి కాబట్టి వస్తున్నాను, చూపిస్తున్నాను. అందులో మీ ఫేవరెట్స్ ఏవో మీరు చూసుకొని దాన్ని బట్టి మీరు రావచ్చు.
కానీ నాకు ఈ పాయింట్ అయితే బాగా నచ్చింది. పైనుండి మనకి చక్కగా ఇక్కడ ఉన్న వాటర్ ఉంది కదా, ఈ వాటర్ అనేది మనకి హైడ్రో ఎలక్ట్రిసిటీ పవర్ని జన్ జనరేట్ చేయడానికి ఈ డ్రై సీజన్స్లో మనకి ఇరిగేషన్ పర్పసెస్కి వాటికి వాడుతుంటారండి. ఈ ప్రాజెక్ట్ అనేది చెప్పడం మర్చిపోయిన, ఈ ప్రాజెక్ట్ అనేది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో స్టార్ట్ చేస్తే రెండు వేల నాలుగులో అయితే ఓపెన్ చేశారు. చాలా బ్యూటిఫుల్. సో కామెడీ ఏంటంటే ముసలి వాళ్ళు నడిచేస్తున్నారు, నడిచి పైకి వచ్చేస్తున్నారు, డబ్బులు ఎందుకు వేస్ట్ అని చెప్పేసి. కుర్రోళ్ళు అమ్మాయిలు మాత్రమే వ్యాన్ వ్యాన్ వేసుకుని వస్తున్నారు. సో వ్యాన్ సదుపాయం ఉంది కాబట్టి రావచ్చు. ఇది చూడండి, ఇలాంటి పెద్ద ఆవిడలే చక్కగా నడిచి వచ్చేస్తున్నప్పుడు మనలాంటి వాళ్ళకి ఏమైందండి. చూడండి వాటర్ ఎంత క్లీన్గా ఉందంటే అంత క్లీన్గా ఉంది. సో ఈ బనసుర సాగర్ డ్యామ్ని మనం బనసుర మెయిన్ ఎర్త్ఫిల్ డ్యామ్ అని కూడా పిలుస్తుంటారు. చాలా యాక్టివిటీస్ అయితే ఇక్కడ ఉన్నాయి, కయాకింగ్ ఇవన్నీ డిఫరెంట్ యాక్టివిటీస్ అయితే జరుగుతున్నాయి. సో మెయిన్ ఈ డ్యామ్ విజువల్స్ కన్నా it's more of activities dam ఇది. ఇది టచ్ మీ not plants ఇవన్నీ చిన్నప్పుడు వీటితో ఇలా ఆడుకునే వాళ్ళం, ఇది పట్టుకుంటే వాళ్ళు విసిగిపోతాయి. చూడండి దిగడం హాయిగా ఉంటుంది, ఎక్కేటప్పుడు వంద రెండు వందలు మిగులుతాయి. ఎందుకంటే ఒక ఐదు నిమిషాలు మీది కాదని ఎక్కేస్తే దిగిపోవడం చక్కగా దిగిపోవచ్చు.